Hello everyone, welcome to my channel proddaturlo_ammakutty. ఇవాల్టి వీడియోలో అమ్మ నేర్పిన కమ్మని వంటల్లో ఇదొక రెసిపీ అన్నమాట. సమ్మర్లో ఎక్కడ చూసినా కూడా మునక్కాడలు అనేది బాగా పెడుతూ ఉంటారు. నేను ఇక్కడ మునక్కాడల మసాలా గ్రేవీ ఎలా ప్రిపేర్ చేస్తున్నానో మీకు ఈ వీడియోలో చూపించబోతున్నాను. ఇక్కడ వచ్చేసి నేను ఒక 3 మునక్కాడలు తీసుకున్నాను. ఫ్రెష్గా అయితే ఉన్నాయండి. అన్నీ తుంచేసి క్లీన్ చేసేసుకొని పక్కన పెట్టుకున్నాను. ఇప్పుడు ఒక బాండ్లీ పెట్టేసుకొని ఇప్పుడు మనం కొన్ని మసాలా దినుసులు అయితే వేపుకోవాలి. సో ఇక్కడ నేను 1 by 1 అయితే యాడ్ చేస్తున్నాను. ఇక్కడ వేరుశనగ గుండ్లు వేస్తున్నాను, 2 టేబుల్ స్పూన్. ఇక్కడ మనము వేరుశనగ గుండ్లని లైట్గా వేపుకుందాము. ఇందులోకి 2 ఇంచుల ఎండు కొబ్బరి అయితే మనం ఇక్కడ యాడ్ చేసుకుంటున్నాము. సన్న సన్నగా కట్ చేసేసుకొని ఇందులోకి వేసేసుకొని వేపుకుంటున్నాము. ఒక్కటి గుర్తుపెట్టుకోండి, దినుసులు ఏవి కూడా మాడకూడదు, మాడిపోతే టేస్ట్ కూడా బాగుండదు. సో ఇవి కూడా లైట్గా వేగాక 2 టేబుల్ స్పూన్ ధనియాలను కూడా యాడ్ చేసుకుంటున్నాము. నెక్స్ట్ వచ్చేసి చెక్క, 3 లవంగాలు ఇందులోకి యాడ్ చేసుకుంటున్నాము. తర్వాత 1 టేబుల్ స్పూన్ జీలకర్ర. సో వీటినన్నింటినీ లైట్గా మనం వేపుకుందాము. చెక్క లవంగం వేయడం వలన టేస్ట్ అనేది కూడా చాలా బాగుంటుంది. సో ఇక్కడ నెక్స్ట్ వచ్చేసి తెల్ల నువ్వులు యాడ్ చేసుకుంటున్నాను. మీకు ఇష్టం ఉన్న వాళ్ళైతే 1 టేబుల్ స్పూన్ గసగసాలు కూడా మీరు వేసుకోవచ్చు. నా దగ్గర లేదు కాబట్టి నేను చూపించలేదు. సో ఇవన్నీ లైట్గా వేగిన తర్వాత, అన్నీ వేగినాక స్టవ్ ఆఫ్ చేసుకొని చిన్న మిక్సీ జార్లో అయితే వేసుకుంటున్నాను. ఇక్కడ నేను 1 ఇంచు చింతపండు కూడా వేసుకుంటున్నాను ఇందులో. ఇప్పుడు మనం మూత పెట్టుకొని బాగా మెత్తగా స్మాష్ చేసుకోవాలి. తర్వాత కొద్దిగా వాటర్ వేసేసుకొని మెత్తగా పేస్ట్ లాగా ప్యూరీ లాగా చేసుకొని పక్కకు పెట్టుకోవాలి. ఇప్పుడు అదే బాండ్లీలో ఇక్కడ చూపిస్తున్నాను కదా గుంత గెరిటతో ఇక్కడ 3 టేబుల్ స్పూన్ అయితే ఆయిల్ యాడ్ చేస్తున్నాను. ఆయిల్ హీట్ అయ్యాక ఇందులోకి 1 టేబుల్ స్పూన్ ఆవాలు, 1 టేబుల్ స్పూన్ జీలకర్ర, అలాగే ఒక ఎండుమిర్చిని కూడా మనం తుంచుకొని ఇలా కట్ చేసుకొని అయితే యాడ్ చేసుకోవాలి. వీటినన్నింటినీ లైట్గా మనం వేపుకుందాము. నెక్స్ట్ వచ్చేసి సన్నగా కట్ చేసి పెట్టుకున్న ఆనియన్ కూడా వేసుకుంటున్నాను. ఇక్కడ నేను వచ్చేసి 3 ఆనియన్స్ తీసుకున్నాను. సన్నగా కట్ చేసుకొని యాడ్ చేసుకుంటున్నాను. ఇక్కడ ఆనియన్ వేపుకుందాము. ఆనియన్ ఆయిల్లో ఎంత వేగితే అంత టేస్టీగా ఉంటుందండి. మనం ఏదైనా కానీ, మనం ఏ కర్రీ చేసినా కానీ ఆయిల్లో ఎంతసేపు వేపుకుంటే గ్రేవీ అనేది కూడా అంత రుచిగా ఉంటుంది. సో ఇక్కడ ఆనియన్ అయితే గోల్డెన్ కలర్ వచ్చే వరకు మనం ఇక్కడ వేపుకుంటున్నాము. నెక్స్ట్ వచ్చేసి అల్లం తెల్లవాయి పేస్ట్ అయితే వేసుకుంటున్నాను.
ఇందులో ఇక్కడ నేను వచ్చేసి ఫ్రెష్గా రుబ్బుకొని పెట్టుకున్నానండి. వంట చేసినా కూడా నేను అప్పటికప్పటికే ఫ్రెష్గానే రుబ్బుకొని వేసుకుంటే టేస్ట్ కూడా చాలా అంటే చాలా బాగుంటుంది. కొంతమంది ఏం చేస్తారంటే వారం రోజులు ఫ్రిడ్జ్లో పెట్టుకుని వాడతారు, అది అయితే కరెక్ట్ కాదు. సో నెక్స్ట్ వచ్చేసి ఇక్కడ 4 టమాటాలు తీసుకున్నాను. మిక్సీ జార్లోకి వేసుకొని ఫైన్ పేస్ట్ లాగా మనము ప్యూరీ అయితే పట్టుకున్నాము. ఇక్కడ చూసారు కదా, ఫైన్ పేస్ట్ లాగా అయితే వచ్చింది. మనం ఇందులోకి యాడ్ చేసుకుంటున్నాము. ఈ టమాటా ప్యూరీలోకి కొంచెం పసుపు కూడా వేసుకుంటున్నాము. తర్వాత నెక్స్ట్ వచ్చేసి 2 పచ్చిమిర్చి చీలికలు కూడా వేసుకుంటున్నాము. సో ఇప్పుడు అంతా బాగా వీటిని వేపుకుందాము. ఆయిల్లో అయితే బాగా మగ్గనివ్వాలి. ఇక్కడ చూడండి, ఆయిల్ అనేది పైకి తేలుతూ ఉంది. ఇప్పుడు రుచికి సరిపడా ఉప్పు వేసుకొని ఇక్కడ నేను కల్లుప్పు యాడ్ చేసుకుంటున్నాను. ఒకసారి అంతా బాగా కలిపి ఇక్కడ మనం మూత పెట్టేసుకుందాము. ఇప్పుడు మూత తీసి చూస్తే ఇక్కడ చూడండి, ఆయిల్ అనేది పైకి తేలుతూ ఉంది. సో ఈ స్టేజిలో ఉన్నప్పుడు మనం ఒకసారి అంతా బాగా కలుపుకొని ఇప్పుడు మనము మునక్కాడలు కట్ చేసుకొని పెట్టుకున్నాం కదా, ఆ మునక్కాడలను అయితే ఇందులోకి యాడ్ చేసుకుంటున్నాను. మా రాయలసీమ సైడ్ అయితే మునక్కాయ అంటారు, మునక్కాడ అనరు. కానీ ఇప్పుడు కొంచెం ఏదో ఫ్యాషన్గా అయితే మునక్కాడ అంటారు. సో మరి మీ సైడ్ ఏమంటారు అనేది నాకు కామెంట్ చేయండి. ఇప్పుడు అన్ని మునక్కాయలు వేసుకున్నాక ఒకసారి అయితే మనం మసాలా బాగా పట్టేలా మునక్కాయకి మనము ఒకసారి కలుపుకుందాము. అంత బాగా కలుపుకున్నాక కాసేపు అయితే ఆయిల్లో ఇలాగనే మగ్గనిద్దాము. ఇలా ఆయిల్లో ఎంతసేపు మగ్గితే అంత టేస్టీగా ఉంటుంది మునక్కాయ అయితే. సో నెక్స్ట్ వచ్చేసి మనం ఇక్కడ స్పైసెస్ యాడ్ చేసుకుంటున్నాము. ఇప్పుడు మీ కారం తగ్గట్టుగా కారం అయితే యాడ్ చేసుకోండి. నేను 1 టేబుల్ స్పూన్ కారం, 1 టేబుల్ స్పూన్ ధనియా పౌడర్ అయితే యాడ్ చేసేసుకొని మరొక్కసారి అంతా బాగా కలుపుకొని ఇందులోకి మనము ఇందాక అన్నీ వేపుకొని మనం గ్రేవీగా పట్టుకున్నాం కదా, సో ఆ ప్యూరీని అయితే మనం ఇందులోకి యాడ్ చేసుకుంటున్నాను. ఈ ప్యూరీ వేయడం వలన మునక్కాడ అనేది చాలా అంటే చాలా రుచిగా ఉంటుందండి. నేను ఇక్కడ నిజంగానే ఈరోజు నేను ఆఫ్టర్నూన్ చేశాను. నేను అందుకే నైటే నేను వాయిస్ ఓవర్ ఇచ్చి మీకు పోస్ట్ చేస్తున్నాను. ఎవరైనా మునక్కాయలు ఇప్పుడైతే విరివిగా దొరుకుతూనే ఉంటాయి. మునక్కాయ గ్రేవీ ఎవరైనా చెయ్యాలి అనుకుంటే ఇలా ఈ ప్రాసెస్గా చేసి చూడండి, చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుంది. సో ఒకసారి అంతా బాగా కలుపుకొని దానికి కావాల్సినంత వాటర్ అయితే పోసేసుకొని, అంటే మనకు మునక్కాయ అనేది ఉడకాలి కదా, మీకు ఎంత కావాలన్నది కొద్దిగా వాటర్ అయితే యాడ్ చేసేసుకొని మరొక్కసారి మొత్తం అంతా కలుపుకొని కారం ఉప్పు అంతా సరిపోయిందో లేదో అని ఇప్పుడే మనం చెక్ చేసుకొని, ఒకవేళ ఏదైనా హెచ్చు తగ్గులు ఉంటే మాత్రం ఇప్పుడే యాడ్ చేసేసుకొని అయితే మనం బాగా ఉడకనిచ్చుకోవాలి.
ఇందులోకి నేను ఇక్కడ కొత్తిమీరని యాడ్ చేసుకుంటున్నాను. కొత్తిమీర వేసి ఒకసారి అంతా బాగా కలుపుకొని ఆ కొత్తిమీర ఫ్లేవర్ అనేది మునక్కాయకైతే పడుతుంది. సో తినేటప్పుడు కూడా టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. ఇలా కొత్తిమీర వేశాక అంతా మరొకసారి బాగా కలుపుకొని మూతను పెట్టుకొని కాసేపు ఇలానే మగ్గనిచ్చుకుందాం. ఫ్లేమ్ని మనం లో ఫ్లేమ్లోనే పెట్టాలి. ఇప్పుడు మూత తీసి చూస్తే ఇప్పుడు మనము ముక్క ఉడికిందో లేదో చెక్ చేసుకోవాలి. ఇక్కడ నేను ఒక మునక్కాడను తీసుకొని మీకు చూపిస్తూ ఉన్నాను. మునక్కాయ అయితే చక్కగా ఉడికిపోయింది. ఇలా ఈ స్టేజ్లో మునక్కాడ ఉడికింది అని అంటే మనమైతే చక్కగా కర్రీ అయితే రెడీ అయిపోయినట్టే. ఇక్కడ మనం గార్నిష్ కోసం సన్నగా కట్ చేసుకొని పెట్టుకున్న కొత్తిమీరని యాడ్ చేసుకుంటున్నాము. మునక్కాయ మసాలా కర్రీ అయితే రెడీ అయిపోయింది. ఇది మనము రైస్లోకే కాదండి, రైస్లో కానీ తర్వాత రోటీస్ కానీ చపాతీ కానీ ఇలా మనం చెప్పుకుంటే ఇది అది అనేది ఏం లేదు. ప్రతి దానిలోనూ ఈవెన్ మనము దోశకైనా కూడా చాలా టేస్టీగా ఉంటుంది ఇలా గ్రేవీ చేసుకొని తింటే. సో నేను చేసిన విధంగా మీరు కూడా ట్రై చేయండి. ఎందుకంటే ఇప్పుడు మనకైతే అన్ని చోట్ల అవైలబులే ఉంటాయి. I hope నేను చేసిన ఈ కర్రీ మీకు నచ్చిందనే అనుకుంటున్నాను. మీకు నచ్చితే ప్లీజ్ ఒక్క లైక్ చేయండి. ఒక్క లైక్ చేయడం వలన మరికొంతమందికి నా వీడియో అయితే రీచ్ అవుతుంది. ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి షేర్ చేయండి. మరి ఇలాంటి మంచి మంచి రెసిపీస్ కోసం proddaturlo ammakutty channel అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching. Bye bye. Next వీడియోలో కలుద్దాం.